మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా కొండగట్టులో 3 రోజులు జరుగుతున్న శ్రీ ఆంజనేయ స్వామి చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పరిశీలించారు. అనంతరం ఆలయ అధికారులతో ఏర్పాట్లను గురించి అడిగి తెలుసుకున్నారు. మాలా విరమణ కోసం అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారని, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. ఏర్పాట్లు చేసిన మెడికల్ క్యాంపులను సందర్శించి భక్తులకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వాలని సూచించారు. స్నానమాచరించే కోనేరును పరిశీలించి ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండేలా, అలాగే మంచినీరు అందించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్, డిఎస్పి రఘుచందర్, కొండగట్టు ఆలయ అధికారులు, జిల్లా పంచాయతీ అధికారి మధుమోహన్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.